హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా పైల్స్ని పర్మనెంట్గా ఇంట్లో ఉండి ఏ విధంగా నయం చేసుకోవచ్చో ఈ యొక్క గృహ చిట్కా ద్వారా నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఇవి వేప చెట్టు యొక్క ఆకులండి. సో మీకు వేప ఆకులు మరియు కాస్తంత పసుపు మరియు కొద్దిగా కొబ్బరి నూనె అనేది అవసరం పడుతుంది. సో నేను ఈ యొక్క వేప ఆకు ద్వారా మీ యొక్క పైల్స్ని పర్మనెంట్గా ఎలా నయం చేసుకోవచ్చో నేను ఈ యొక్క మందును అంటే ఈ యొక్క మందును ఏ విధంగా తయారు చేయాలో నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను. సో ఇప్పటివరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాము. సో ముందుగా ఏం చేస్తారు అంటే మీరు ఈ యొక్క వేప ఆకుల్ని తెచ్చుకోండి, ఓకేనా. సో తెచ్చుకొని ఈ యొక్క వేప ఆకుల్ని మీరు ఇలా తీయండి, ఓకేనా. సో చూడండి, సో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో మీకు చూపించడానికి నేను కొద్ది మోతాదు మాత్రమే తయారు చేసి చూపిస్తున్నాను. సో మీరు ఒకేసారి ఎక్కువ మోతాదులో కూడా ఈ ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ ఆకులను ఉన్నటువంటి ఈ ఆకుల్ని మీరు మెత్తగా నూరండి, ఓకేనా. సో చూడండి, ముందుగా ఈ ఆకులను మెత్తగా నూరండి. సో ఓకే వ్యూవర్స్, ఈ విధంగా మీరు కొద్దిగా టైం తీసుకొని మెత్తగా నూరండి, ఓకేనా. సో ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇందులో మీరు కాస్తంత పసుపు వేయండి, ఓకేనా. ఒక చిటికెడు పసుపు వేసి ఇందులో కాస్తంత కొబ్బరి నూనెను వేయండి, ఓకేనా. సో చూడండి, సో మళ్ళీ మంచి ఫైన్ పేస్ట్ లాగా నూరండి, ఓకేనా.
ఓకే సో ఈ విధంగా మీరు ఈ యొక్క లేపనాన్ని తయారు చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా మీరు ఈ లేపనాన్ని తయారు చేసుకొని పెట్టుకోండి. అయితే మీరు ఇంకా ఫైన్ పేస్ట్గా నూరుకోండి. సో నేను మీకు చూపించడానికి ఈ విధంగా కొద్దిగా మాత్రమే నూరడం జరిగింది. సో మీరు మంచి ఫైన్ పేస్ట్గా నూరండి. ఎందుకంటే ఇది కనుక మీకు ఫైన్ పేస్ట్గా నూరలేదనుకోండి, సో మీకు ఇచ్చింగ్ అంటే కొద్దిగా దురదలాగా అనిపించవచ్చు. ఎందుకంటే ఇవి కుచ్చడం వల్ల దురదలాగా అనిపించవచ్చు. సో అందుకని మీరు ఖచ్చితంగా దీన్ని మంచి ఫైన్ పేస్ట్ లాగా రుబ్బండి. ఓకేనా? సో రుబ్బి ఈ విధంగా మీరు దీన్ని రెగ్యులర్గా రోజు టూ టైమ్స్ కానీ వన్ టైం కానీ మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు దీన్ని ఈ యొక్క మొలల పైన ఇలా అప్లై చేస్తూ ఉండండి. ఓకేనా? సో ఇలా అప్లై చేస్తూ ఉన్నారంటే మీకు ఈ అన్ని రకాల మొలల సమస్యలు అతి తొందరలోనే నయం కావడం అనేది జరుగుతుంది. సో వీటితో పాటుగా మీరు దీన్ని ఏదైతే లేపనం చెప్పానో, సో ఈ లేపనంగా ఈ యొక్క వేప ఆకుల్ని మీరు యూజ్ చేస్తూ ఇదే వేప ఆకుల్ని, సో చూడండి చూపిస్తాను. సో ఇదే వేప ఆకుల్ని మీరు ఈ విధంగా తీసుకొని రోట్లో వేసి నూరి సో వీటిని చిన్న చిన్న గోళీలుగా కట్టుకోండి. అంటే సో ఈ వేపాకుల్ని మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న బఠానీ గింజల్లాగా, అంటే బఠానీ గింజలంతా గోళీలుగా కట్టుకోండి. ఓకేనా? సో ఈ వేపాకుల్లో కాస్తంత మీరు పసుపు చూర్ణాన్ని కూడా వేసి ఈ యొక్క గోళీలుగా తయారు చేసుకొని ఈ యొక్క గోళీలను కూడా మీరు రోజు రెండు పూటల ఒక్కో గోళీ, అంటే ప్రొద్దున ఒక గోళీ, సాయంత్రం ఒక గోళీ మీరు వేసుకుంటూ ఉన్నారంటే కూడా ఇది లోపల నుండి కూడా చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. ఈ వేపాకు అనేది, ఈ వేపాకులు అనేటివి చాలా బాగా ఈ పైల్స్లో పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు గోళీల రూపంలో తింటూ ఈ యొక్క లేపనాన్ని కూడా మీరు అప్లై చేస్తూ ఉన్నారంటే ఈ పైల్ సమస్య అనేది అతి త్వరలో తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇట్లాంటి ఉపయోగపడేటటువంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.